నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పెళ్ళైన వారు ప్రేమ భాగస్వామి గురించి ఆలోచించడం కానీ ఎవరితో అయినా మాట్లాడడం కానీ చేస్తే మీ గొయ్యి మీరే తవ్వుకున్నట్లు అవుతుంది. జాగ్రత్త. పెళ్ళైన తరువాత మీ జీవిత భాగస్వామి గురించి మాత్రమే ఆలోచించండి. ప్రేమల గురించి ఆలోచిస్తే ఇంట్లో లేనిపోని సమస్యలు పెంచుకున్నవారు అవుతారు. మీ జీవితమే ఖరాబ్ అవుతుంది. 90% మందికి ఆశించిన జీవితం దొరకదు. దొరికిన జీవితాన్నే అందంగా ఆనందంగా మలుచుకునే ప్రయత్నం చెయ్యండి. చర్చల విషయంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. తోడబుట్టిన వారి వైఖరి మనస్తాపాన్ని కలిగిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించండి. ఆర్థిక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించండి. ఖర్చులు అదుపు తప్పుతాయి. ఇంట్లో ఆర్థిక విషయమై గొడవలు వస్తాయి. విలువగల వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు వాటి నాణ్యతను గమనించి కొనండి. పెట్టిన పనులలో ఆటంకాలు ఎదురవడంతో మనసు చాలా చికాకుగా ఉంటుంది. కొత్త పనుల ప్రారంభానికి సరైన సమయం కాదు. అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకోకండి. అవసరమైన విషయాలలోనే మీరు చురుగ్గా ఉండండి. అనవసరమైన గొడవల్లో తలదూరిస్తే లేనిపోని అపనిందల పాలు అవుతారు. జాగ్రత్త. సినిమా, రాజకీయ రంగాల వారు జాగ్రత్తలు పాటించాలి. స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ రంగాల వారు లావాదేవీల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు మీకు చాలా మంచి రోజు. మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం కలుగుతుంది. మీ భాగస్వామి చూపించే ప్రేమతో మీరు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. మీ బాధ్యత ఏమిటి అంటే వాళ్ళు మీ వల్ల ఎటువంటి బాధ పడకుండా సంతోషంగా ఉండేలా చూడండి. వారితో చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా గడుపుతారు. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీ కుటుంబానికి తగినంత సమయాన్ని మీ ధ్యాసను మళ్లించండి. కుటుంబ సభ్యులు మా మీద చాలా శ్రద్ధ చూపుతున్నారు అనుకునేలా చూసుకోండి. మీకు వీలున్నంత సమయం వారితోనే గడపండి. వాళ్ళు ఫిర్యాదు చెయ్యడానికి అవకాశాన్ని ఇవ్వకండి. ఈరోజు మీ ప్రేమైన వారు వారి భావాలను మీ ముందు ఉంచలేరు. ఇది మీకు చాలా విచారాన్ని కలిగిస్తుంది. ఆఫీస్లో మీకు అప్పగించిన పని పూర్తి చెయ్యలేకపోవడం కారణంగా మీ అధికారుల ఆగ్రహానికి గురవుతారు. సంతాన విషయంలో ఖర్చులు అధికమవుతాయి. ఆర్థిక విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తగవు. తెర బుల్లితెర వారికి కొన్ని అవాంతరాలు ఎదురవుతాయి. పెద్దవారి, చిన్నపిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మనసుని ఏదో ఒక వెలితి బాధిస్తూ ఉంటుంది. దేవి ఖడ్గమాల పారాయణం చేయడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీకు వీలుంటే అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి. సకల శుభాలు చేకూరుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.